ఎడ్యుకేషన్ సంబంధించి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ పేరుతో మనకు ఒక పాతిక ఎకరాల స్థలం చూపెట్టాము. రెండు వందల కోట్లతో పూర్తి స్థాయి పాఠశాల కూడా వస్తూ ఉంది. ఇంకోటి నవోదయ వచ్చింది. సరే, అదే పక్కనే బారు బొరుకు బాడుకి కడుతున్నారు. సరే, కలెక్టర్ గారు కూడా నన్ను అన్ని మన దగ్గర ఉన్నాయంటే సరే అక్కడ కూడా మన కొత్తగూడెం జిల్లా పేరుతో వచ్చింది నవోదయ. మళ్ళా కేంద్రీయ విద్యాలయం, అది ఇప్పుడే మాట్లాడారు, అది ఇంకా ఢిల్లీ లెవెల్లో ఉంది. అది ఇక శాంక్షన్ అయితే అయింది, ఇక మనకి స్టార్ట్ చేసుకోవడానికి శాంక్షన్ కేంద్రీయ విద్యాలయం ముందు కూడా చెప్పారు. అలాగే సింగరేణి ఆధ్వర్యంలో దీన్ని మోడల్ స్కూల్గా, సింగరేణి మన పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్న దాన్ని మోడల్ స్కూల్గా వాళ్ళు ప్రణాళిక తయారు చేస్తున్నారు. నా సహకారం కూడా అడిగారు. అలాగే మన సింగరేణి ఉమెన్స్ కాలేజీలో ఎంబీఏ, ఆ తర్వాత బీబీఏ, ఇంకోటి బీసీఏ, ఈ మూడు కోర్సులు కూడా తిరిగి అక్కడ రావడానికి ప్రయత్నం చేస్తుంది జరుగుతుంది. అలాగే మన ఐటీఐకి సంబంధించి సరే అది మీరు ముందు కూడా తెలుసు మీకు, అది పెద్ద స్కీమ్ ఒకటి వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు సిఎస్ఆర్ పాలసీస్ నుంచి. ఇది ఇండస్ట్రీస్ పైన వాళ్ళు బహుశా అతను అనుకుంటా పేరేంటి మన స్పోర్ట్స్ టాటా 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 కంపెనీ వాళ్ళు, ఇది టాటా, ఇది టాటా దాని నుంచి కూడా ఐటీఐ కూడా బాగానే దాని పూర్తి స్థాయి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆధున ఆధునిక ఐటీఐగా తయారవుతూ ఉంది. అలాగే పాలిటెక్నిక్ సంబంధించి కూడా ఆ బిల్డింగ్స్ అన్ని కూడా రెనోవేషన్కి అది కూడా మంజూరు చేపిస్తున్నాను.
అది ఐటీడీఏ ఐటీఐ. అది మా ఇళ్ళ దగ్గర ఒకటి లెఫ్ట్ వింగ్ కింద శాంక్షన్ ఖాళీ పడి ఉంది, అది కూడా మాట్లాడాను. దానికి ఫ్యాకల్టీ కావాలి, అది కూడా అవుతుంది. సో స్కూల్స్, అలాగే కాలేజెస్, ఆ తర్వాత కాలేజెస్ సంబంధించి ఇప్పుడు మన జూనియర్ కాలేజ్
కొత్తగూడెం
కొత్తగూడెం జూనియర్ ముందు ఒకటే ట్రిప్పులు అయిపోద్దామని చెప్పారు పై వాళ్ళు. నేను అది కొంత ఇది కొంత అడిగా పాలు వచ్చింది, ఏదన్నా ఒకటి పెట్టండి సార్ అన్నారు. ఇది బాగాలేదు మరి మూడున్నర కోట్లతో, మీరంతా చదివింది ఎక్కడైనా మూడున్నర కోట్లతో మొత్తం కొత్త బిల్డింగ్లు వచ్చారు.
మూడు తొంభై మీరు వచ్చినప్పుడు హామీ ఇచ్చింది, ఇప్పుడు
అదే అలాగే డిగ్రీ కాలేజీలకు సంబంధించి దానికి కూడా ప్రణాళిక తయారైంది. ఆ అమౌంట్ ఎంత అది మనం పెట్టింది, దానికో నాలుగు కోట్లు, దీనికో నాలుగు కోట్లు పాల్వంచి డిగ్రీకి, అది కూడా వస్తుంది. అంటే ఎడ్యుకేషన్ సంబంధించి. తర్వాత జూనియర్ కాలేజ్ సుజాత నగర్లో పర్మిషన్ వచ్చింది, ఇప్పుడు ఫ్యాకల్టీ అవన్నీ ఏర్పాటు చేసుకోవాలి. దానికి ఒక డెబ్బై నాలుగు కోట్లు ప్రాథమికంగా శాంక్షన్ ఇచ్చారు. హెల్త్కి సంబంధించి హెల్త్ మీ అందరికీ తెలుసు, డయాలసిస్ అంతకుముందు చాలా ఇబ్బంది జరిగింది మనకి. ఫస్ట్ ఒక ఐదే ఉండేవి, ఇప్పుడు కొత్తగూడెం పదిహేను అయినాయా,
పదిహేను ఇంకా ఐదు వస్తున్నాయి. అక్కడ పది పదిహేను తెచ్చాము, ఇంకా ఐదు
పది, ఇంకో ఐదు వస్తాయి. పది ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసినాయి, పది ఆల్రెడీ ఇరవై ఇప్పుడు నడుస్తున్నాయి, ఇంకొక ఐదు ప్రయత్నం చేస్తున్నాను.
నడుస్తుంది.
ఇరిగేషన్కి సంబంధించి టోటల్గా ప్లాన్ చేపిస్తున్నా. అయితే Sitaram project, next Kinnerasani back water, Kinnerasani back water అంటే మైలారం లాంటివి కూడా కవర్ అయ్యే విధంగా. ఒకవేళ ఏది కవర్ కాలేదనుకోండి, మోటార్లు ఐటీడీఏ ద్వారా మోటార్లు కింద మన మన ప్రాంతంలో మన నియోజకవర్గంలో ఒక్క ఎకరం కూడా ఖాళీ లేకుండా అనేది వీడు పడకుండా అది కూడా అగ్రికల్చర్. తర్వాత ఫారెస్ట్ ఇందాక ఇది ఇంపార్టెంట్ రాయండి, దీన్ని మళ్ళీ ఫోకస్ పెట్టండి బాగా. జూ పార్క్ది మొన్న కృష్ణ గారు నా నా దగ్గరికి నేను చూడాలి, నా పక్క వచ్చి కూర్చుని మీకు ఏం కావాలి అని అడిగారు. నేను రోజు మాట్లాడుతున్నా కదా టూరిజం మీద, మీకు బోటు బోటు రెండు బోట్లు ఇస్తే సరిపోతాయి అన్నారు. మాకు బోట్లు ఉన్నాయి, మాకు జూ పార్క్ కావాలని చెప్పారు. జూ పార్క్ అంటే ఇప్పుడు పెద్ద అమౌంట్ కదా అంటే ఏదో ఒకటి మీరు చేయండి. ఇప్పుడు కూడా మాట్లాడా, డిఎఫ్ఓ కృష్ణగౌడ్ గారితో కూడా మాట్లాడా. ఆల్రెడీ ప్రతిపాదన పోయింది ఢిల్లీకి.
నా దాన్ని ప్లాన్ అది మీరు ఫెన్సింగ్ వరకు శాంక్షన్ చేయించండి, మిగిలిన చేద్దాం అన్నాడు ఆయన. సరే అంటే ఫెన్సింగ్ ఒక యాభై కోట్లు అవసరం అవుతుంది అన్నాడు. సరే ఏదో పద్ధతుల్లో జూ పార్క్ కూడా జూ పార్క్ కూడా వస్తుంది, ప్రయత్నం చేస్తున్నాం.